అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ కోటను మరలా ప్రవేశించుడి. జెకర్యా 9:12. బంధకములో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. Praise Lord. బంధకం అంటే బంధింపబడుట లేక కట్టబడుట. చెర బంధకములో పడి ఉండుట అంటే బంధించి చెరలోనికి లేకపోతే జైల్లోనికి తీసుకుని వెళ్ళుట అని చెప్పవచ్చు. బంధకములో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, బంధింపబడి విడుదల లేని స్థితిలో ఉన్నప్పటికీ నిరీక్షణ కోల్పోని వారుగా ఉన్న వారికి ఒక పిలుపు ఇవ్వబడింది. ఏమంటే మరలా మీ కోటను ప్రవేశించండి. Praise Lord. కోటను ప్రవేశించడం అన్నది బంధకముల నుండి విడుదలకు లేక శత్రు దుర్భేద్యమైన ప్రదేశమునకు, భద్రతకు లేక గొప్ప కాపుదలకు సాదృశ్యంగా చెప్పవచ్చు. బంధకములు అంటే శరీర సంబంధంగా, ఆత్మ సంబంధంగా, ఆర్థిక పరంగా బంధించబడ్డాయి ఉండి ఉండొచ్చు. ఉదాహరణకు యోబు భక్తుడు అనారోగ్య పరిస్థితిని బట్టి తన శరీరం బంధింపబడి ఉండుట చూడవచ్చు. అంతేకాదు, ఆర్థికంగాను మానసికంగా కూడా బంధింపబడి ఉన్న పరిస్థితిని మనం గమనించగలం. అయితే యోబు భక్తునికి అందులో గొప్ప నిరీక్షణ ఉంది. అందుకు రుజువు యోబు గారి మాటల్లో మనం చూడగలం. 19వ అధ్యాయం 25 నుంచి 27 వచనాలు చూస్తే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. ఇలాగున నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరంతో నేను దేవుని చూచేదను, నా మట్టుకు నేనే చూచేదను, మరి ఎవరు కాదు, నేనే కనులారా ఆయన చూచేదను, పరాయి వారిని చూచినట్టు కాదు అని అంటున్నాడు ఆయన. Praise Lord. గనుకనే 42:10 వచనంలో మరి యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. ఆమేన్. మరో ఉదాహరణ చూస్తే పౌలు భక్తుడు తన శరీరాన్ని చెరలో వేయించి బంధించినప్పటికీ నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, విశ్వాసాన్ని కాపాడుకుని నా కొరకు కాపాడుకున్నాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అది నాకు మాత్రమే కాదు, మరి తన ప్రత్యక్షత అపేక్షించే వారికి అందరికీ దేవుడు అనుగ్రహించనని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు గొప్ప నిరీక్షణతో. అట్టి నిరీక్షణ గలవారిని ఏమని పిలుస్తూ ఉన్నాడు దేవుడు? మరలా మీ కోటను ప్రవేశించుడి అని అంటున్నాడు. మరలా అంటే ఒకప్పుడు వారు కోటలో ఉన్నవారే, కానీ బంధించబడిపోయారు లేక చెరగొని పోబడ్డారు. వారికి భద్రత లేదు, కాపుదల లేదు, శత్రు చేతిలో చిక్కుకుని ఉన్నారు. అయినప్పటికీ వారికి గొప్ప నిరీక్షణ ఉన్నది. అంతేకాదు, విడుదలను గుర్చిన నిరీక్షణ అది. అందుకే వారికి మరలా కోటలో ప్రవేశించమని ప్రవేశం దొరికింది.
Praise lord. అంతేకాదు, రెండంతల మేలు కూడా దక్కింది. అందుకే మనమున్న పరిస్థితులు, స్థితిగతులు ఎట్టివైనను దేవుని యందు, దేవుని మాట యందు నిరీక్షణ కోల్పోనంత వరకు మరి మన తొలిటి స్థానం, తొలిటి భద్రత, తొలిటి కాపుదల, రెండంతల మేలు మన కొరకు మనకు అనుగ్రహించి దేవుడు మనకున్నాడు అన్న సంగతి మనం మరలా మర్చిపోకూడదు. కీర్తన 34:19లో చెప్పబడినట్లుగా నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకమే, కానీ వాటి నుండి తప్పించేవాడు యెహోవాయే. సామెతలు 24:17లో చెప్పబడినట్లుగా నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. యెషయా 49:25, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు మరి విడిపింపబడుదురు. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేస్తాను అని యెహోవా సెలవిచ్చాడు. ఆమేన్. Praise lord. ఎవరు ఎట్టి బంధకాల్లో పడి ఉండినప్పటికీ దేవుని యందు నిరీక్షణ కలిగిన వారలారా మీ కోటను మరలా ప్రవేశించుడి. దేవుడు రెండంతల మేలు మీ కొరకు దాచి ఉంచినాడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, నాకు మాకున్న సాతాను బంధకములైన, శత్రు బంధకములైన, రోగ బంధకములైన, ఆర్థికపరమైన బంధకములైన, మానసిక ఒత్తిడులను బట్టి బంధింపబడినను నిరీక్షణ కోల్పోకుండానట్లును మీరుండి ఆ రెండంతల మేలు మేము రెండంతల మేలు అనుభవించినట్లును మాకు నీ కృప మెండుగా దయచేయమని, అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.